హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మన మహబూబ్నగర్ జిల్లాలోని కోయిల్కొండ కోట యొక్క నిర్మాణం, కోట చరిత్ర, విశిష్టత గురించి తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్నగర్ జిల్లాలో కోయిల్కొండ మండలంలో కోయిల్కొండ గ్రామం ఉంది. ఇది మహబూబ్నగర్ నుండి 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. కోయిల్కొండ కోట హైదరాబాద్ నుండి 130 కిలోమీటర్ల దూరంలో ఉంది. ముందుగా కోట యొక్క చరిత్రలోకి వెళితే తెలంగాణలోని ప్రసిద్ధి చెందిన 7 గిరిదుర్గాలలో కోయిల్కొండ దుర్గం ఒకటి. దుర్గం అంటే కోట అని అర్థం. కోయిలకొండను మొదట కోవెలకొండ అని పిలిచేవారు. కోవెల అంటే ఆలయం అని అర్థం. మొదట ఈ కొండపై అనేక దేవాలయాలు ఉండేవట. వాటి పేరు మీదుగా కోవెలకొండ అని పిలిచేవారు. ప్రస్తుతం కోయిలకొండగా పిలువబడుతుంది. కోయిల్కొండ గ్రామానికి దక్షిణ దిశలో ఎత్తైన గుట్టపై ఈ కోటను నిర్మించారు. చరిత్ర ప్రకారం 14వ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయలు అల్లుడైన అలియ రామరాయల కాలంలో వడ్డెర రాజులు ఈ కోటను నిర్మించారు. తర్వాత ఈ కోట వెలమరాజుల హస్తగతమైంది. ఈ కోటపైకి వెళ్ళాలంటే 7 ద్వారాలు దాటి లోపలికి వెళ్ళాలి. ఒకప్పుడు కుతుబ్ షాహీ రాజవంశ కాలంలో ముఖ్యమైన సైనిక స్థావరంగా ఉండేది ఈ కోట. ఈ కోట చుట్టూ కొండలు, లోయలు, ప్రవాహాలు, రమణీయమైన వాతావరణం ఇవి పర్యాటకులకు ఆకర్షణీయంగా ఉంటాయి. ఈ కొండలో ఎన్నో ఔషధ గుణాలు కలిగిన మొక్కలు ఉన్నాయి. కోయిల్కొండ కోటలో నిర్మించినటువంటి నిర్మాణాలకు, కట్టడాలకు ఎటువంటి మట్టిని కానీ గచ్చును కానీ వాడలేదు. ఇది కోట యొక్క ప్రాముఖ్యతగా చెప్పవచ్చు. కోయిల్కొండ కోటలో నీటి వ్యవస్థ కొరకు నిర్మించినటువంటి కోనేర్లను మనం ఇప్పటికీ చూడవచ్చు. అలాగే తాగునీరు కొరకు నిర్మించినటువంటి బావిలను కూడా మనం ఇప్పటికీ చూడవచ్చు. ఇది ఒక కోట ప్రయాణం అయినప్పటికీ పచ్చదనం మరియు అడవులు మనల్ని ఆశ్చర్యపరుస్తాయి. ఇది అడవి సంపదతో అందంగా పెరుగుతుంది. అనేక వృక్షాలు, పక్షులు, చిన్న చిన్న జంతువులు మనకు కనిపించి ఎంతో ఆనందాన్ని కలిగిస్తాయి. కోట చుట్టూ 7 వరుసల ప్రాకారాలు, 4 ద్వారాలు మరియు అనేక బుర్జులతో బలంగా నిర్మించబడింది. ఇది శత్రువులను కోటలో చొరబడకుండా ఉండేందుకు నిర్మించారు.
కోయిల్కొండ కోటలో రక్షణ వ్యవస్థకు ఉపయోగించినటువంటి ఫిరంగిలను మనం ఇప్పటికీ చూడవచ్చు. శత్రువులను హతమార్చడానికి ఈ ఫిరంగిలను ఉపయోగించేవారు. కోట పైభాగానికి చివరిగా చేరుకునే మార్గం కొంచెం కష్టంగా ఉంటుంది. విరిగిన మెట్లు మరియు చెల్లా చెదురైన బండరాలపై ఎక్కవలసి ఉంటుంది. వీడియోలో కనిపిస్తున్నది కోయిల్ సాగర్ ప్రాజెక్టు. కోయిల్కొండ కోట నుండి దాదాపు 10 కిలోమీటర్ల దూరంలోనే ఉంది ఈ ప్రాజెక్టు. కృష్ణానది ఉపనది అయిన పెద్దవాగు నదిపై నిర్మించబడింది ఈ ఆనకట్ట. వ్యవసాయ జీవనాధారం మరియు ఎంతో సుందరమైన ప్రదేశం ఈ కోయిల్ సాగర్ ప్రాజెక్టు. కోయిల్కొండలో ప్రతి సంవత్సరం మోహరం పండగకు ఎంతో విశిష్టత ఉంది. దిశ నలుమూలల నుంచి వేల సంఖ్యలో భక్తులు వచ్చి కోటపై గల బీబీ ఫాతిమా అమ్మవారిని దర్శించుకుంటారు. హిందూ ముస్లింలు ఐక్యతతో జరుపుకోవడం ఇక్కడి ప్రత్యేకత. హిందూ మహమ్మదీయుల సాంప్రదాయాలను ఏకం చేసి ఈ ఉత్సవాలను ఇక్కడ ఘనంగా నిర్వహిస్తారు.